ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దేశంలో కూడా bc kula janaganana జరగాలని కూడా బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలులో కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కూడా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు హాజరవటం, ఇక్కడ జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా పలు తీర్మానాలు చేయడం జరిగింది. అసలు ఈ జనగణన, కుల జనగణన అంటే ఏంది తదితర విషయాలు మనం పరంజ్యోతి గారితో ఫేస్ టు ఫేస్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
వాస్తవానికి కుల జనగణన అనేటువంటి అంశం 1931లో ఆఖరిసారిగా బ్రిటిష్ ప్రభుత్వం తీసినటువంటి జనగణన తప్పితే తర్వాత ఈ స్వతంత్ర భారతదేశంలో ఈ కుల జనగణన అనేటువంటి జరగలేదు. కానీ మొదటి నుంచి కూడా ప్రధానంగా ఈ రిజర్వేషన్ వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ కానీ చట్టసభల్లో కానీ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశమైనటువంటి డిమాండ్ మొదటి నుంచి ఉంది. ఈ డిమాండ్ చేస్తున్నటువంటి దానికి అనుగుణంగా మా జనాభా ఎంతో తేల్చాలనేటువంటి ఒక డిమాండ్ కూడా ప్రధానంగా ముందుకొచ్చింది. దీన్ని దాదాపు కొన్ని దశాబ్దాలుగా దాదాపుగా వాస్తవానికి మొదటి బీసీ కమిషన్ వేసినప్పుడు కాకా కాలేల్కర్ కమిషన్ యొక్క రిపోర్ట్లో కూడా ఉంది, కులగణన జరిపించి బీసీల యొక్క కులాలని ఎంతో లెక్కించి వాళ్ళకి భూములు ఇవ్వాలా, వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి ఒక రిపోర్ట్ని ఆ రోజు ఆ కమిషన్ ఇచ్చింది. దాన్ని ఆ రోజు ఉన్నటువంటి నెహ్రూ ప్రభుత్వం పుట్టదాఖలు చేసింది. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కులగణన గురించి పట్టించుకోలేదు, బీసీ కమిషన్ గురించి కూడా పట్టించుకోలేదు. ఆ తర్వాత మళ్ళా మండల కమిషన్ వేసిన తర్వాత జనతా ప్రభుత్వం ఈ మండల కమిషన్లో కూడా మరి కులగణన అనేటువంటి దాన్ని ఒక సర్వే ద్వారా జరిపించి 52% బీసీలు ఉండాలనేటువంటిది ఆ రోజున మండల కమిషన్ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. అయినా కూడా మండల కమిషన్ రిపోర్ట్లు అమలు చేసినటువంటి క్రమంలో మరి 27% మాత్రమే ఈ రిజర్వేషన్ ఇచ్చారు. కానీ ఈ కులగణన అనేటువంటి జరగకుండా శాస్త్రీయంగా రిజర్వేషన్ అమలుపరచడం అనేటువంటి సాధ్యం కాదనేటువంటి ఒక అంశాన్ని అనేక సందర్భాల్లో కూడా కోర్టులు కూడా ధృవీకరించింది. కాబట్టి ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, ప్రధానంగా ఈ బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు ఈ కులగణన అనేటువంటి దాన్ని తప్పకుండా చేపట్టాలనేటువంటి డిమాండ్ ఈ రోజున చేస్తూ అనేక రకాలైనటువంటి ఉద్యమాల రూపంలో కూడా ముందుకు వస్తున్నారు.
మనకి రాష్ట్రంలో కనుక చూసినట్లయితే రెండు కులాల ఆధిపత్యం కొనసాగుతూ ఉంది. గత 5 సంవత్సరాల క్రితం ఒక కులం పరిపాలిస్తే తర్వాత 5 సంవత్సరాల క్రితం ఇంకొక కులం పరిపాలిస్తున్నటువంటి సంఘటనలు అయినా చూస్తాం. మనం ఈ రాష్ట్రంలో సామాన్యుడు అంటే ఎస్సీ, ఎస్టీలు కానీ బీసీలు కానీ అధికారం చేపట్టే అంశాలు మనం చూడొచ్చు అంటారా?
ఈ రాష్ట్రంలో కూడా మీరు చెప్పినట్లుగా రెండు కులాల పరిపాలన కొనసాగుతున్నది. అంటే రెండు ఆధిపత్య కులాలు రెడ్డి, కమ్మ అనేటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కులాలు రెండు పార్టీల ఆధ్వర్యంలో ఈ కులాలు నడుస్తూ ఉన్నాయి. మరి మనందరికీ తెలిసిందే, వైసీపీ అనేటువంటిది రెడ్డి కులం ఆధిపత్యం నడుస్తున్నటువంటి పార్టీ, అలాగనే టీడీపీ అనేటువంటిది కమ్మ కులం ఆధిపత్యం నడుస్తున్నటువంటి పార్టీ. మరి దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కూడా మరి ఒక రెండు కులాలకు సంబంధించిన నాయకులు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ రెండు కులాల ఆధిపత్యం అనేటువంటిది పోవాలి అంటే, రెండు కులాల ఆధిపత్యంలో ఉన్నటువంటి పరిపాలన పోవాలంటే మరి 50%గా ఉన్నటువంటి బీసీలు వాళ్ళు ముందుకు రావాలి. మేము ఇంతమంది, మేము జనాభాలో దాదాపుగా 50% పైగా ఉన్నటువంటి మేము రాజ్యాధికారంలోకి ఎందుకు రాకూడదు అనేటువంటి ఆలోచన విధానంలో వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఇది వాస్తవానికి రెండు కులాల పాలనకి అంతం చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికి కులగణన అనేటువంటిది ఒక ప్రధాన అంశంగా మరి ముందుకు రావాలని చెప్పి వస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఈ రోజున ఈ బీసీ కులాలన్నింటి కూడా ఏదైతే ప్రధానంగా డిమాండ్ చేస్తుందో ముందు మా కులాలు ఎంతో తెలిస్తే ఆ ప్రకారంగా మా కులాల ప్రకారం మాకు కూడా అధికారంలో వాటా కావాలనేటువంటి డిమాండ్ ఆటోమేటిక్గా అది ముందుకు వస్తున్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ రెండు కులాల పాలనకి మొత్తం చర్మగీతం పాడటానికి ఈ కులగణన అనేటువంటి ఉపకరిస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఈ కులగణన అంశంలో మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ స్థాయిలో తీసుకెళ్ళడానికి బీఎస్పీ పార్టీ కృషి చేస్తుంది?
భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈ జాతీయ పార్టీల్లో మరి సామాజిక న్యాయం అనేటువంటి అంశంతో ముందుకెళ్తున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ ఈ రోజున కులగణన అనేటువంటి అంశం మీద గట్టిగా మాట్లాడుతున్నటువంటి ఏకైక పార్టీ. మీకు అందరికీ తెలిసిందే, మరి బీజేపీ పార్టీ ఈ రోజున కులగణన అనేటువంటి చేయడానికి వ్యతిరేకిస్తున్నది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా మొన్నదాకా వ్యతిరేకించిన పార్టీ ఇప్పుడు ఎలక్షన్ల ముందు అయితే కులగణన చేయాలని చెప్పేసి అదొక డిమాండ్గా పెట్టుకున్నది కేవలం ఎలక్షన్లో లబ్ధి పొందడం కోసమే. వాస్తవానికి కులగణన చేసి ఆ కులగణనకు సంబంధించినటువంటి ఆ జనాభా ప్రాతిపదిక మీద అన్ని రంగాల్లో కూడా ఈ కులాలకు ప్రాతినిధ్యం కావాలని కోరుతున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ దీన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకెళ్లి అన్ని పార్టీల్ని, అన్ని కుల సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని వీలైనంత వరకు అన్ని రాష్ట్రాల్లో కూడా మేము ఈ కుల జనగణన జరిపించడానికి కోసం మేము ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ బీహార్లో కులగణన అనేటువంటిది జరిగింది. ఆ మేరకు అక్కడ రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడ కులగణన చేసి బీసీలకి వాళ్ళ తమాషా ప్రకారంగా బీసీలు అన్ని రంగాల్లో కూడా ప్రధానంగా విద్యారంగంలో కానివ్వండి, అలాగే ఉద్యోగ రంగంలో కానివ్వండి, అలాగనే మరి ఈ పరిపాలనకు సంబంధించినటువంటి ఈ స్థానిక సంస్థల్లో కూడా ఈ జనాభా ప్రాతిపదిక మీద బీసీలకి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ మేరకు ఈ రాష్ట్రంలో కూడా మేము దీని ఒక ఉద్యమంగా అన్ని బీసీ కులాల, బీసీ సంఘాల, బీసీ మేధావుల ఒక మద్దతుతోటి ఈ రాష్ట్రంలో ఈ కులగణన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము సంకల్పించాం.
సార్, మీకు బీసీ కులగణన అనేది ఒక అభినందించాల్సినటువంటి విషయం. మీకు దాదాపుగా ప్రజా సంఘాలు, బీసీ సంఘాల మద్దతు అయితే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పొలిటికల్ లీడర్స్ కానీ పొలిటికల్ పార్టీస్ కానీ మద్దతు ఉందా? ఒకవేళ ఉంటే వాళ్ళతోటి మీరు ఏ విధంగా కూడా మన రాష్ట్రంలో ఈ కులగణనను తీసుకెళ్ళే?
ఈ ప్రధానమైనటువంటి రాజకీయ పక్షాలు ఏవైతున్నాయో ఈ రాజకీయ పక్షాలు కులగణనకు వ్యతిరేకం. ఎందుకంటే సింహభాగం ఈ రాజకీయ ప్రాతినిధ్యం అనేటువంటిది ఈ రెండు కులాలు అనుభవిస్తుంది.
ఉదాహరణకి మనం తీసుకుంటే 175 అసెంబ్లీ స్థానాల్లో దాదాపుగా 70 స్థానాలు దగ్గర దగ్గర ఈ రోజున కమ్మ రెడ్డి కులాలకు సంబంధించిన వాళ్ళే ఈ రోజున ఎమ్మెల్యేలుగా ఉన్నారు. పోతే మిగతా దాదాపుగా 36 మంది ఎస్ఎస్సి సంబంధించినటువంటి రిజర్వ్డ్ సీట్లు బాగా, మిగతా మిగిలినటువంటి ఒక 40-45 సీట్లలో మరి బీసీలు, కాపులు, అలాగనే ముస్లిమ్స్, మైనారిటీస్ వీళ్ళందరూ కూడా ఈ దీనిలోని ప్రాతినిధ్యం అంటే ఎంత తక్కువగా ఉందో చూడండి. కాబట్టి 10% కూడా లేనటువంటి రెండు కులాలు దాదాపుగా 70 ఎమ్మెల్యేలు సీట్లు సాధిస్తున్నాయి అంటే కేవలం అది బీసీలకు రావాల్సిన సీట్లు మాత్రమే. బీసీలకి వాళ్ళ జనాభా ప్రకారం వచ్చే పని అయితే ఈ సీట్లన్నీ వాళ్ళకే వెళ్ళాలి. మరి వాళ్ళ యొక్క మరి 10% అంటే దాదాపుగా 175% 175 సీట్లు, ఒక 17 సీట్లు మాత్రమే రెడ్డి కమ్మ కులాలకు వెళ్ళాలి. కానీ ఈ రోజున 70 సీట్లు వాళ్ళకు అనుభవిస్తున్నారంటే కేవలం బీసీకి సంబంధించిన సీట్లు వాళ్ళకి వెళ్తున్నాయి. కాబట్టి మరి వాళ్ళు కులగణన చేసి ఈ బీసీ కులాల్లో మరి కుల ప్రాతిపదిక మీద రాజకీయ ప్రాతినిధ్యం ఉండేటట్టుగా అవకాశం కల్పించే పని అయితే మరి ఆ రెండు పార్టీలు కూడా మనుగడలో అనేటువంటి సాధించలేవు. వాళ్ళు మొత్తం కూడా ఈ రోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం కూడా ఇళ్లలో కూర్చోవాలి. కాబట్టి వాళ్ళు ఏ పరిస్థితుల్లో కూడా ఈ పార్టీల్లో ఈ పార్టీలకి ఈ కులగణన అనేటువంటిది ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ కులాల్లో ఉన్నటువంటి ఈ బీసీ సంబంధించిన లీడర్స్ కూడా మరి ఆ పార్టీ నాయకుల కనుసన్నల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళ ప్రధానంగా ఈ బీసీ కులాల డిమాండ్ అయినటువంటి కులగణన విషయంలో మరి వాళ్ళు ముందుకు రావటం లేదు. మేము కోరుతుంది ఏంటంటే పార్టీలకు అతీతంగా బీసీలందరూ కూడా ఐక్యంగా వచ్చి ఉద్యమాన్ని నడిపించాలి. దానికి ఇనిషియేషన్గా ప్రారంభంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టి అందరిని కూడా కలిపి ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తాం.
భారతదేశంలో బీసీల సమస్య భారతదేశం సమస్య, భారతదేశం సమస్య బీసీల సమస్య. ఎందుకంటున్నానంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల్లో కూడా బీసీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ దేశ జనాభాలో 52% అని ఎప్పుడో తేల్చారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అడుగుతుంది ఏంటంటే బీసీలు ఏ ఏ కులాలు, మా కులాల్లో ఏ కులంలో ఎంతమంది ఉన్నాం అనేటువంటిది కులాల వారీగా జనగణన చేయమని అడుగుతున్నారు. ఆయా కులాల వారీగా జనగణన చేస్తే తప్పనిసరిగా ఆయా కులాలకి ఏ ఏ శాతం ప్రకారం ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి సంపదలో కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగాల్లో కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి చట్టసభల్లో కానీ అన్నింటిలో కూడా వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం వాటా పంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటున్నానంటే భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగం ప్రకారం ఎస్సీలు ఎంతమంది ఎంత శాతం ఉంటే అంతమందికి అంత రిజర్వేషన్, ఎస్టీలు ఎంతమంది ఉంటే అంతమందికి అంత రిజర్వేషన్ ఏర్పాటు చేశారు. అంటే ఆయా కులాలకు సంబంధించినటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. కాబట్టి బీసీల యొక్క జనగణన కానీ కులాల వారీగా జనగణన చేస్తే ఈ కులాల వారీగా రాబోయేటువంటి రోజుల్లో కానీ వీళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తే అగ్ర కులాలు అప్పరంగా అనుభవిస్తున్నటువంటి బీసీ కులాలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని, బీసీ కులాలకు సంబంధించినటువంటి పవర్ని, బీసీ కులాలకు సంబంధించినటువంటి సర్వం కూడా ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి మొత్తం కూడా పోతుందనే ఉద్దేశంతో ఈ రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ bc janagana అనేటువంటి చేయట్లేదు. ఎందుకంటే మిత్రులారా, చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మనకు అడవుల్లో ఉన్నటువంటి సింహాలు ఎన్ని ఉన్నాయో లెక్క ఉంది, పులులు ఎన్ని ఉన్నాయో లెక్క ఉంది, ఎన్ని ఏనుగులు ఉన్నాయో లెక్క ఉంది. అంటే జంతువులకైనా కానీ లెక్కలేస్తున్నారు కానీ బీసీలని జంతువుల కన్నా హీనంగా చూస్తున్నాయి ఈ పొలిటికల్ పార్టీలు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. మేమేం అడుగుతున్నాం అంటే అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులారా, బీసీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళారా, మీ రాజకీయ పార్టీల్లో మాకున్నటువంటి మా జనాభా నిష్పత్తిని ఎందుకు తేల్చరని అడగండి. వాళ్ళు తేల్చలేని పరిస్థితుల్లో బహుజన సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం చేపడుతుంది. బీసీల యొక్క జనగణన జరపాల్సిందే, వాళ్ళ కులాల ప్రకారం జనగణన జరిపి రాజ్యాధికారంలో వాళ్ళకి రావాల్సిన వాటా ఇవ్వాల్సిందే, చట్టసభల్లో వచ్చినటువంటి దాని ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి సంపదలో వాళ్ళ వాటా వాళ్ళకి పోవాల్సిందే. అప్పుడే సమానత్వం వస్తుంది, సమసమాజం వస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి భారత రాజ్యాంగం సక్రమంగా అమలవుతుందని మాత్రం బహుజన సమాజ్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని అన్ని పార్టీలో ఉన్నటువంటి అది తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఏ పార్టీలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా మీ మీ యొక్క కులాల యొక్క జనగణన తేల్చడం కోసం మీ పార్టీల యొక్క వైఖరి తేల్చుకోండి. ఇది తేల్చి ఇది చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో మీ బిడ్డలకు రావాల్సినటువంటి ప్రతిఫలాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి, మన ఎదుగుదల పోతుంది. కాబట్టి బీసీలు కానీ అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా ఈ కులాల వారిగా జరిగేటువంటి కుల జనగణన జరగాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ స్లోగన్ మీరందరూ కూడా అందుకొని ఈ స్లోగన్ అమలు చేసుకోవడం కోసం మీరందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
ఈ రోజున ప్రకాశం జిల్లా ఒంగోలులో హోటల్ కోలాస్లో బీసీ కులగణ జరపాలని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు ఇచ్చేశారు. మరి ఈ సందర్భంగా దేశంలో 78 సంవత్సరాల నుంచి బీసీలకు జరుగుతున్న అన్యాయంపై మరి గళమెత్తిన పరంజ్యోతి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకనైనా బీసీ సోదరులారా మేలుకోండి. 78 సంవత్సరాల నుంచి జరుగుతున్న మన జాతులకు జరుగుతున్న అన్యాయం మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున ఎస్సీ ఎస్టీ సోదరులకి బీసీ కులగణన ఉంది కాబట్టి వారికి చట్టసభల్లో కానీ అన్నింటిలో కూడా రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. మనకి 52% ఉందని చెప్పేసి మనం అంటున్నాం, మనకి ఇస్తుంది 27%. 27% ఎందుకంటే బీసీ కులగణన జరగలేదు, సరిగ్గా లేదు కాబట్టి మీకు ఇవ్వట్లేదు, కాబట్టి 27% మీరు సర్దుకోండి అంటున్నారు. 52 మంది ఉంటే 27 మందికి భోజనం సరిపోతుందా? ఒక్కసారి ఆలోచించండి. మన బీసీలకు జరుగుతున్న అన్యాయంపై ఇకనైనా బహుజన సమాజ్ పార్టీ ఈరోజు అండగా నిలబడుతుంది. మన అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి మరి పార్టీలకు అతీతంగా మన జాతులకు జరుగుతున్న అన్యాయంపై గళమెత్తాల్సిన అవసరం ఉందని చెప్పేసి బీసీ కులగణన జరిపి బీసీల వాటా బీసీలకు దక్కే వరకు దక్కే వరకు అందరూ కూడా పోరాటానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ బీసీల కులాల జనగణన జరగాలని చెప్పి చేపట్టాలని చెప్పి ఈరోజు ఒంగోలులో బీసీ సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది న్యాయమైన కోరిక. ఈ భారతదేశంలో ఈ రాష్ట్రంలో మా బీసీ కులాలు ఎంతమంది ఉన్నారో కులగణన చేసి మా జనాభా దామాషా ప్రకారం మాకు హక్కులు కల్పించండి. జనాభా దామాషా ప్రకారం ఈ వార్షిక బడ్జెట్లో కూడా నిధులు కేటాయించండి. జనాభా దామాషా ప్రకారం మాకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించండి, స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించండి చెప్పి మేము న్యాయంగా పోరాడుతూ ఉన్నాం. ఇప్పుడు దాదాపుగా స్వాతంత్రం రాకముందు 1931వ సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ వారు ఏలుతున్నటువంటి సమయంలో ఈ దేశంలో కులగణన చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా కులగణన చేయకుండా, ఈ కులాలకు ఆధిపత్యాన్ని కల్పించకుండా, ఈ కులాలకు న్యాయమైన కోరికలు తీర్చకుండా, ఈ కులాలకు వార్షిక బడ్జెట్లో నిధులు కేటాయించకుండా, వీరికి రాజకీయ ప్రాధాన్యత కల్పించే రెండు చట్టసభల్లో హక్కులు కల్పించకుండా, రిజర్వేషన్ కల్పించకుండా ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా మోసం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మరి 4 కులాలు 4% ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం కానీ, 6% ఉన్న రెడ్డి సామాజిక వర్గం, వీరిద్దరే ఈ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో వాళ్ళిద్దరూ పాలించడానికి ముఖ్య కారకులు బీసీలే. మరి ఎలక్షన్కి వచ్చేలాక మా బీసీలు మా బీసీలు మా బీసీలు మా బీసీల వల్ల మేము పాలిస్తా ఉన్నాం, మా బీసీల వల్లే మేము ఈ ఆధిపత్యాన్ని ఈ ఆధిపత్య సీట్లు మేము కూర్చున్నామంటారు. కానీ బీసీల విషయానికి వచ్చేలాకే వాళ్ళు చేసే పనులు మాత్రం మొండి చేసి చూపిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియపరుస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో బీసీల కుల గణన చేసి బీసీలకి న్యాయం జరిగేలా చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
జనాభా లెక్కలు తేల్చాలనే డిమాండ్ తోటి ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు జనాభా లెక్కలు తేల్చాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. మెజారిటీగా ఉన్నటువంటి బీసీ కులాల జనాభా లెక్కలు తేల్చాలనేది ప్రధాన డిమాండ్. ఈ డిమాండ్ సాధన కోసం రాజకీయాలకు అతీతంగా బీసీ నాయకత్వం, బీసీ ప్రజలతోటి మరి బీసీ జనాభా లెక్కలు తేల్చుకుంటే చట్టసభల్లో రిజర్వేషన్ సాధించడానికి, జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో మరి అభివృద్ధి చెందడానికి కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయడానికి స్పష్టమైనటువంటి బీసీ లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయంలో ఒక సామాజిక న్యాయ డిమాండ్ సాధన కోసం జరిగేటువంటి ఈ ఉద్యమానికి రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ నాయకత్వం మొత్తం కూడా మరి డిమాండ్ సాధనలో మరి ముందుండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి ఖచ్చితంగా భవిష్యత్తులో బీసీల సామాజిక న్యాయ డిమాండ్ అయినటువంటి జనాభా లెక్కల ఉద్యమానికి మరి ఖచ్చితంగా అందరూ కూడా అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణంగా సంఘీభావంగా మద్దతు ఉంటుంది. ప్రధానంగా బీసీల నాయకత్వం వహించి మరి రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.